హలో అండి, welcome to my channel. నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నా రెసిపీస్ నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ కూడా చేయండి. నేనైతే ఈరోజు వంకాయ తక్కాళి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. నోటికి ఎంతో రుచిగా పుల్ల పుల్లగా కమ్మగా ఉండే పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తున్నాను. పచ్చళ్ళు పాతకాలమైనా చాలా టేస్ట్ ఉంటాయండి, ట్రై చేయండి మీరు కూడా. నేనైతే ఈరోజు ఈ పచ్చడి కోసం ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకొని అందులో సాల్ట్ వేసుకున్నాను. మనము వంకాయల్ని కట్ చేసి ఉప్పు వాటర్లో వేసామంటే వంకాయలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి, నల్లబడకుండా ఉంటాయి. పచ్చడికి లేత వంకాయలు తీసుకుంటే టేస్ట్ పచ్చడి అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇట్లా వంకాయలన్నీ కట్ చేసుకొని ఇలా సాల్ట్ వాటర్లో వేసుకున్నానండి. మనకి ఇలా వేసుకోవడం వల్ల వంకాయలు అనేవి కలర్ చేంజ్ అవ్వవు. ఇంకా తరిగిన వంకాయలన్నిటిని ఇలా వాటర్లో వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. ఫ్రై అయ్యాక ఒక 10 ఎండుమిర్చి తీసుకున్నానండి. మీరు అదే కారం బట్టి తీసుకోండి. కొన్ని మిర్చి కారం ఉంటాయి, కొన్ని ఉండవు. ఇవి కొంచెం కారమే ఉంటాయండి, మరీ తక్కువ ఏమి ఉండవు. ఇలా మిర్చిని కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి తరిగిన వంకాయలను కూడా వేసుకొని వంకాయల్ని బాగా మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ వంకాయలన్నిటినీ మగ్గించుకోవాలి. వంకాయలు మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు. మనకి వంకాయలు ఇలా మగ్గుతున్న కొద్దీ కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేస్తే వంకాయ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది, నల్లబడకుండా ఉంటుంది. ఫ్రై అయ్యేప్పుడు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వంకాయలను మగ్గించుకోవాలి. లోపల ఇలా వైట్గా లేకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా పట్టుకోగానే సాఫ్ట్గా వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి 2 బాగా పండిన టమోటా పండ్లు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని టమోటా మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టేసామంటే ఒక 2 మినిట్స్ బాగా మగ్గిపోతుంది టమోటాను. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా రోలునైతే సిద్ధం చేసుకొని మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేయాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇవన్నీ బాగా మెదిగేంత వరకు దంచుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే దంచుకున్నామంటే తొందరగా మెదిగిపోతాయి, ఈజీగా మెదిగిపోతాయి మిర్చి అనేవి. అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి ఇందులోనే.
ఇంకా వెల్లుల్లి రెబ్బలను కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. దంచుతుంటే పచ్చడి అనేది మంచి స్మెల్ వస్తుంది. మా చిన్నోడు పక్కన వంకాయ అయినా అది వేయినా నేను వేస్తానని సతాయిస్తున్నాడు. ఇంకా మనం ఆల్రెడీ మగ్గించి పెట్టుకున్న టమోటా చింతపండును కూడా వేసుకొని బాగా నూరుకోవాలి. నూరుకొని ఇలా ఒక్కసారి గరిటెతో తిప్పుకున్నామంటే కారం అనేది బాగా పట్టేస్తుంది, అడుగు నుండిపోకుండా. ఇప్పుడు మనము అలాగే వేయించి పెట్టుకున్న వంకాయలను కూడా వేసుకొని దంచుకోవాలండి. మనకి ఈ వంకాయ పచ్చడి దంచుతున్నప్పుడు బాగా జిగురు జిగురుగా వస్తుంటుంది, జారుతా జారుతూ ఉంటుంది పచ్చడి, కమ్మగా ఉంటుందండి. ఇలా జిగురు జిగురుగా ఉంటే మనం లేత వంకాయలు తీసుకుంటే ఇలా జిగురు జిగురుగా వస్తుంది. మళ్ళీ మళ్ళీ మధ్యలో ఇలా తిప్పుకున్నామంటే కింద ఏదైనా మెదగకపోయినా మెదుగుతుంది. ఇలా తిప్పుకోవడం వల్ల నేను ఇలా 2 పచ్చి ఉల్లిపాయలు తీసుకున్నానండి. మీరు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకోండి, చిన్న అయితే 2 తీసుకోండి. నేను చిన్నవని చెప్పేసి 2 తీసుకున్నాను. ఉల్లిపాయలను మరీ ఎక్కువ దంచనక్కర్లేదు, కచ్చాపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. మనకి ఇలా పంట కింద పడుతున్నప్పుడు ఉల్లిపాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇలా అంతా పచ్చడంతా నూరుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. పచ్చడి అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఉప్పు తక్కువగా అనిపిస్తే చూసి చెక్ చేసుకొని ఉప్పు కావాలంటే ఉప్పు వేసుకోండి. పచ్చడి అంతా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. పచ్చళ్ళలోకి ఎప్పుడైనా ఉల్లిపాయను ఇంకా వెల్లుల్లిని పచ్చివే వేస్తే పచ్చళ్ళు అనేవి చాలా టేస్ట్ ఉంటాయండి. ఇంకా పచ్చడిని అంతా ఒక బౌల్లోకి తీసేసుకొని మనం పోపు పెట్టేసుకోవాలి. పోపు కోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, మినపప్పు, కొంచెం ఒక 3-4 మెంతులు వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. మెంతులు వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. అలాగే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఇంకా 2 మిర్చి కూడా వేసుకొని వీటన్నిటిని ఫ్రై అయ్యాక పోపు పెట్టేసుకోవాలండి. నేను కరివేపాకు కొంచెం డ్రై అయినది వేసాను, అంటే ఇంట్లోనే ఎండబెట్టుకుంటాం కదా కరివేపాకు, అది వేసాను. అందుకోసం కరివేపాకు కొంచెం వెంటనే కలర్ చేంజ్ అయిపోయింది. మీకు కావాలనుకుంటే మీరు పచ్చి కరివేపాకు వేసుకోండి. మనకి పోపు పెట్టడం వల్ల పచ్చడి అనేది పోపు వేడిగా ఉంటుంది కదా, ఇంకా ఈ వేడికి కొంచెం పచ్చడి మగ్గుతుంది, ఇంకా కొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. కరివేపాకు కలర్ చేంజ్ అయిందండి, పచ్చిది వేసుకోండి, కలర్ చేంజ్ అవ్వదు. ఇలా పోపు పెట్టేసుకోవాలి. పచ్చడి అనేది బాగా మగ్గిపోయి మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, మంచిగా స్మెల్ వస్తుంది పచ్చడి పోపు పెట్టినప్పుడు, చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలోకి కాస్త పచ్చడి వేసుకొని వేడి వేడిగా నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లగా ఎంతో రుచిగా కమ్మగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు.
తినడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారండి పిల్లలు. Thank you. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.